నిన్ను విడువని దేవుడున్నాడు, నిన్ను మరువని క్రీస్తు ఉన్నాడు.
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 బోలో యేసు మహారాజుకి. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. నమ్మినోనికైనా నమ్మనోనికైనా ఎవరికైనా ఏ దేశపు వారికైనా ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడు. ప్రతి వాని మోకాలు వంగటానికి అన్ని నామముల కన్నా పైనామం యేసు నామమును హెచ్చించాడు. ఈ ప్రపంచం, ఈ సమాజం యేసును ప్రక్కన పెట్టింది. ఈ సమాజం యేసును త్రోసివేసింది. ఆ యేసే మూలకు తలరాయి అయిపోయిండు. ఆ యేసే సమాధికైనా, ప్రపంచానికైనా, ఇల్లు కట్టడానికైనా, దేనికైనా మూలరాయి. ఇల్లు కొలవాలంటే మూల రాయేస్తాం, ఆ రాయి నుంచే ఇల్లు మొత్తం కొలుస్తాం. యేసు క్రీస్తు కూడా ప్రపంచానికి మూలరాయి, ఆయనే దిక్కు. ఆయన పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. ఈ లోకంలో ఎంతో మంది మీ పట్టణంలో, మీ గ్రామములో డాక్టర్లు ఉన్నారు. నరాలకు డాక్టరు, గుండెకు డాక్టరు, పంటికి డాక్టరు, ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టర్ ఉన్నాడు. కానీ పాపాన్ని తీసివేస్తానన్న డాక్టర్ ఉన్నాడా చెప్పండి? మందులు లేవు. యేసు క్రీస్తు నామములోనే స్వస్థత, నిత్య జీవం, రక్షణ. ప్రతి వ్యాధిని, ప్రతి పాపమును కడిగి వేసుకొనుటకు యేసు క్రీస్తు చిందించిన రక్తం, ఒలికించిన రక్తం ప్రతి వాని మోకాలు వంగడానికి యేసు నామమును హెచ్చించాడు. పాపుల పరమాడాక్టరు మన యేసు క్రీస్తు, ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు మన యేసు క్రీస్తు.
పాపుల పరమాడాక్టరు మన యేసు క్రీస్తు, ఆత్మరోగుల ఉచిత వైద్యుడు మన యేసు క్రీస్తు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చే.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చే.
నమ్మదగిన నామము, యోగ్యమైన యేసు క్రీస్తు.
నమ్మదగిన ప్రభువు, యోగ్యమైన యేసు క్రీస్తు.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
దేవుని ఆజ్ఞలు గైకొనడమే దేవునికి సంతోషం.
పొరుగు వారిని ప్రేమించడమే దేవునికి సంతోషం.
పొరుగు వారిని ప్రేమించడమే దేవునికి సంతోషం.
ఆ యేసు వార్తను ప్రకటించడమే దేవునికి సంతోషం.
యేసు వార్తను ప్రకటించడమే దేవునికి సంతోషం.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
పాపుల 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 పరమాడాక్టరు మన యేసు క్రీస్తు ఆత్మరోగులకు ఉచిత వైద్యుడు మన యేసు క్రీస్తు.
పాపుల పరమాడాక్టరు మన యేసుక్రీస్తు, పాపరోగుల ఉచిత వైద్యుడు మన యేసుక్రీస్తు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకము వచ్చెను.
నమ్మదగిన ప్రభు యోగ్యమైన యేసు క్రీస్తు.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
నమ్మదగిన ప్రభు యోగ్యమైన యేసు క్రీస్తు.
నమ్మదగిన ప్రభువు యోగ్యమైన యేసుక్రీస్తు.
యోగ్యమైన యేసు క్రీస్తు.
యోగ్యమైన యేసుక్రీస్తు.
యోగ్యమైన యేసు క్రీస్తు.
యోగ్యమైన యేసుక్రీస్తు.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరుచుటకే యేసు క్రీస్తు ప్రత్యక్షమాయెను.
సాతాను క్రియలు లయపరచుటకే యేసుక్రీస్తు ప్రత్యక్ష.
చూసి కొనుక్కో అంటాడు దేవుడు కూడా. ప్రజలారా, మీరు వెళ్ళే మార్గమును విచారించుకో, పరీక్షించుకో, చూసుకో అని అంటున్నాడు. దేవుని క్రియలను, దేవుని శక్తిని సృష్టి విశదపరుస్తుంది, సృష్టి తెలియజేస్తుంది. ఆహా, ఎంత పండు హాయిగా రుచిగా ఉంది, చల్లటి గాలి తగులుతుంది ఒళ్ళుకు అని ఎంత ఆనందపడతావో. ఎక్కడికి వెళ్ళొచ్చింది ఆ గాలి? దేవుని మాట నుండి వచ్చింది. ప్రకృతిని కలగజేసిన నాటి నుండి ఆ గాలి వీస్తుంది. తలుపేసుకున్నా, అర్ర ఉంటదండి, అర్ర, చిన్న అర్ర ఉంటది, చిన్న తలుపు ఉంటది. ఆ తలుపు సందులో నుంచి కూడా చల్లటి గాలి వీస్తది. దేవుని మాటకు లోబడి దేవుని పిల్లల కోసం గాలిని వీస్తున్నాడు, గాలిని వీస్తున్నాడు దేవుడు. దేవుడండి. ఇతను అమెరికాకు సంబంధించినోడు కాదు, అమెరికా దేవుడు కాదు, విదేశీ మతము కాదు. దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు లోకమునకు పంపించి మనందరి కోసము నిత్య రక్షణను ఇవ్వడానికి వచ్చినటువంటి లోక రక్షకుడు యేసుక్రీస్తు. అందుకే ఈ చౌరస్తలో రోడ్డు వేస్తున్నప్పుడు, బ్రిడ్జిలు పెడుతున్నప్పుడు, రైలు పట్టాలు వేస్తున్నప్పుడు జెండా పాతారు. డేంజర్ జోన్ ఉంది, జాగ్రత్త, గుంతలో పడిపోతారని జెండా ఎలా పాతారో మేము కూడా యేసు క్రీస్తు యొక్క సిలువ జెండా పట్టుకొని నాశనానికి జోగుతున్నటువంటి మిమ్మల్ని మేలుకొలుపుతున్నాం, మేలుకొలుపుతున్నాం, తిట్టుతున్నాం, హెచ్చరిస్తున్నాం. మీ బ్రతుకును సరి చేసుకోమని, మీ బ్రతుకులను సవరించుకోమని మేలుకొలుపుతా ఉన్నాం.
ఇది మెయిన్ సెంటర్ అన్న, ఇక్కడ ఎక్కువ టైం తీసుకోవద్దు. దీని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళేటప్పుడు మనం మైక్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోదాం అవతలకి.
చవరస్తల నిలబడి సిలువ జెండ ఎత్తుతున్నాం, చవరస్తల నిలబడి సిలువ జెండ ఎత్తుతున్నాం, నాశనానికి జోగుచున్న.